Hello friends, welcome to my channel. ఇవాళ నేను హెయిర్ ఫాల్కి ఒక మంచి ఆయిల్ చేస్తున్నాను. అది ఎలా చేయాలో ఏంటో మీకు చూపిస్తానండి. ఇక్కడ నేను ఒక కప్పు కలోంజీ సీడ్స్ తీసుకున్నాను, అలోవెరా జెల్ తీసుకున్నాను, మెంతులు తీసుకున్నాను, పారాషూట్ కోకోనట్ బాటిల్ ఒకటి తీసుకున్నాను, ఇది రోజ్మేరీ ఇది తీసుకున్నాను, అలానే చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. వీటితో పాటు కరివేపాకు ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత ప్రాసెస్ ఏంటో చూపిస్తాను రండి. ఒక కప్పు కరివేపాకు ఇది. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో వేసి మనం మంచిగా ఉడికించుకోవాలి, అది చూపిస్తాను. ఇక్కడ నేను ఒక స్టీల్ గిన్నెలో కోకోనట్ ఆయిల్ అంతా వేసేసానండి. ఇది త్రీ హండ్రెడ్ ఎంఎల్ దీన్ని మొత్తం ఇక్కడ వేసేసాను. దీంట్లో ఇప్పుడు మనము మిగతావన్నీ వేసుకోవాలి. ఇది కొంచెం వేడయ్యాక మనం ఒక్కొక్కటిగా వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడయిందంటే దీంట్లో ఇప్పుడు నేను కరివేపాకు వేస్తున్నాను. తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. తర్వాత రోజ్మేరీ వేస్తున్నాను. ఇది కలుపుకుంటూ ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలి. క్వాంటిటీ ఏం లేదండి, మీరు చూసుకొని వేసుకోండి. నేను అన్నీ ఒక చిన్న కప్తో వేసుకుంటున్నాను. తర్వాత మెంతులు వేస్తున్నాను. తర్వాత కలోంజీ స్వీట్ సీడ్స్ వేస్తున్నాను. తర్వాత ఇక్కడ అలోవెరా వేస్తున్నానండి. నాకు అలోవెరా దొరకలేదు, అందుకని నేను ఇది ఒట్టి అలోవెరా మాత్రమే, ఇది పతాంజలిలో ఉంటుంది కదా, అది తీసుకున్నాను నేను. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. అంటే నాకు అలోవెరా చెట్టు దొరకలేదు, అందుకని నేను జెల్ తీసుకున్నాను. ప్యూర్ అలోవెరా జెల్ అండి అది, దాన్ని తీసుకున్నాను. ఇవి మంచిగా ఈ ఆయిల్లో ఇవన్నీ బాగా ఉడికిపోవాలి. బాగా అవంతా వాటి ఫ్లేవర్స్ దాంట్లో ఉండేవన్నీ మంచిగా ఆయిల్లోకి వస్తాయి. అప్పుడు మనం ఆయిల్ని ఫిల్టర్ చేసుకొని బాటిల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇవన్నీ వేయడం వల్ల ఈ ఆయిల్ మంచిగా తయారవుతుందండి. హెయిర్కి చాలా మంచిది ఇది. వెంట్రుకలు ఊడకుండా ఉంటాయి, మంచిగా హెయిర్ అంతా గ్రో వస్తుంది, గ్రోత్ వస్తుంది. సో దానికోసం నేను ఇంట్లో ఇది తయారు చేస్తున్నాను. మాకు కూడా హెయిర్ బాగా ఊడిపోతుంది, సో దానికోసం నేను ఇది ప్రిపేర్ చేస్తున్నాను. మనము బయట కొనుక్కునే ఆయిల్ కంటే మనం ఇంట్లో తయారు చేసుకున్నవైతే మంచిగా మనం అన్నీ చూసి వేసుకుంటాము కాబట్టి మరలా వాటికి హెయిర్ ఫాల్ కాకుండా కంట్రోల్ అవుతుంది, మంచిగా గ్రోత్ వస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. చాలా బాగా పనిచేసింది ఇది. నేను ఒకసారి చేశాను, చాలా బాగా పనిచేసింది. అందుకే ఇది నేను రెండోసారి చేస్తున్నాను.
దీంట్లో మీరు ఆమ్లా కూడా వేసుకోవచ్చండి. ఆమ్లా ఉంటే ఆమ్లాను కూడా కట్ చేసి వేసుకోండి, ఇంకా చాలా మంచిదన్నమాట. నేనైతే వేయలేదు. చూసారండి, ఆయిల్లో మంచిగా అన్నీ ఫ్రై అయ్యాయి. ఇవి ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి, కలర్ చేంజ్ అవుతుంది మనకు ఆయిల్ కూడా. అప్పుడు దాకా మంచిగా ఇవన్నీ బాగా నల్లగా అయిపోవాలి, అంతవరకు ఫ్రై చేసుకుందాము. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది మంచిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మనం బాటిల్లోకి ఫిల్టర్ చేసి పోసుకొని తీసి పెట్టుకోవాలి. వీక్లీ టూ టైమ్స్ అండి ఈ ఆయిల్ మంచిగా తలకి రాసుకొని మంచిగా బాగా మసాజ్ చేసుకొని వన్ డే ఉంచేసి పక్క రోజు కానీ మనం తలస్నానం చేసినట్లయితే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అలానే మంచిగా హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ కూడా మంచిగా షైనింగ్ ఉంటుంది. ఇది కొంచెం ఇంకా ఫ్రై అయ్యాక అన్ని కలర్ చేంజ్ అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా, అన్నీ మంచిగా వే అంటే అంటే మంచిగా అన్నీ మనం ఆయిల్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా ఈ విధంగా మనం అన్నిటినీ వేసి కాసుకున్నాం. ఇది ఈ ఆయిల్ దీంట్లో మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ అంటే ఆనియన్స్, రోజ్మేరీ, కరివేపాకు అన్నీ వేసాం కదా, వాటి ఫ్లేవర్స్ అంతా మంచిగా ఈ ఆయిల్లోకి వచ్చి ఉంటాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది మంచిగా బాగా చల్లారిపోవాలి. అప్పుడు మనం దీన్ని ఫిల్టర్ చేసుకుందాం. చల్లారిపోయాక ఫిల్టర్ చేసుకొని ఒక బాటిల్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇది తర్వాత మనం యూస్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. మంచిగా చల్లారాక చూపిస్తాను. చూసారా, ఆయిల్ ఎంత మంచిగా కలర్ చేంజ్ అయిందో. ఇది బాగా చల్లారిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనము ఫిల్టర్ చేసుకుందాము. ఫిల్టర్ చేసుకొని ఒక బాటిల్లోకి తీసుకుంటున్నాను నేను. ఇది వారానికి టూ టైమ్స్ యూస్ చేయాలండి. బాగా తలకంతా పట్టించేసి కొంచెం మసాజ్ చేసుకొని ఆ రోజంతా వదిలేసి పక్క రోజు తల స్నానం చేయాలా. ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అయితే ఆగుతుంది, అలానే మంచిగా గ్రోత్ కూడా వస్తుంది. మీరందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. నేనైతే ఈ బాటిల్లోకి తీసి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం ఉంది నాకు, ఇది చిన్న బాటిల్లో తీసుకున్నాను, ఇంకొక బాటిల్లోకి తీసి పెట్టుకుంటాను. ఓకేనా? హెయిర్ ఫాల్కి మంచి ఆయిల్ తయారు చేసాం మనం ఇప్పుడు. ఇది మంచిగా యూస్ చేసుకొని హెయిర్ ఫాల్ అంతా కంట్రోల్ చేసుకోండి. ఓకేనా? Thank you.